అంజలి ఇంకా బాగి ఇద్దరు కలిపి హాల్లో సోఫాలో కూర్చొని ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అంజలికి ఏదో వర్క్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది బాగి అయితే మాత్రం. ఇద్దరు కలిపి ఆ వర్క్లో ఇంక మునిగిపోయి ఇద్దరు అలా మాట్లాడుకుంటా ఆ సోఫా సెట్లో కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటారు ఇద్దరు, అంజలి బాగి ఇద్దరు కలిపి. అప్పుడే ఇదంతా అక్కడ చూండి చూస్తున్న మనోహరి యాదమ్మతో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ బ్లాక్ మెన్ వచ్చి ఇప్పుడు ఇక్కడ విషపు గాలి వదులుతాడు, అది పీల్చి బాగి చనిపోతుంది అని చెప్పిన వెంటనే ఇంకా యాదమ్మ షాక్ అయిపోతుంది. మళ్ళీ ఏదో ప్లాన్ చేసింది మనోహరి అని చెప్పి. ఇంకా మనోహరి చెప్పిన వెంటనే ఇంకా అప్పుడే ఆ బ్లాక్ మెన్ ఇంకా కారులోంచి దిగి ఆ బ్లాక్ వాయుది ఉన్నది బాంబు ఇలాగా వాళ్ళు కూర్చున్న హాల్లో సోఫా సెట్ దగ్గర విసురుతాడు. ఏంటా అని చెప్పి బాగి ఇంకా అంజలి కూడా చూసే లోపే అది టప్మని పేలి మొత్తం ఇల్లంతా పొగ అయిపోతుంది. ఇంక ఇక్కడ మనకి అమర్ కూడా పరిగెట్టుకుంటూ జాగింగ్ చేసుకుంటూ వస్తున్నట్టు చూపిస్తూ ఉంటాడు. ఇంకా బ్లాక్ మెన్ అప్పటికే ఇంకా మెయిన్ డోర్ క్లోజ్ చేసి బయట నుంచి లాక్ చేసేస్తూ ఉంటాడు. ఇంకా బాగి ఎవరు ఎవరు ఏం చేస్తున్నారు అని చెప్పి అరుపులు అరుస్తూనే ఇంకా లెగుస్తూ ఉంటుంది. ఇంకా పొగకి ఊపిరాడకుండా ఉంటే ముందు అంజలిని కాపాడాలని చెప్పి తన చీర కొంగుని అంజలి ముక్కుకి ఇంకా అడ్డు పెట్టి గాలి పీల్చుకొని చూస్తూ ఉంటుంది. తను మాత్రం ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీయండి అని అరుపులు అరుస్తూ ఉంటుంది. అంజలికి మాత్రం ఏం అవ్వకూడదని చెప్పి తన చీర చెంగుని తన ముక్కుకి ముసుగెత్తి అలా ఉంచుతూ ఉంటుంది. ఇంకా బాగా ఈలోపే మొత్తం ఆ విషపు వాయునంతా పీల్చి ఇలాగ ఊగిపోతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు, కళ్ళు తిరుగుతున్నట్టు. డోరు ఎంత తీయండి అని అరుపులు అరిచినా సరే అసలు ఎవరు కూడా తీయరు. ఇంకా లోపల నుంచి మనోహరి యాదమ్మ ఇద్దరు అయితే మాస్కులు పెట్టుకొని ఉంటారు ఆ విషపు గాలి పీల్చకుండా ఉండడానికి అని చెప్పి. ఇంకా వాళ్ళని కూడా డోర్ దగ్గరికి వెళ్ళి అరుస్తున్నా కూడా ఎవరు అయితే తీయరు. ఇంకా బాగి అయితే మొత్తం గాలినంతా పీల్చి ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా పడిపోతున్నప్పుడే చెప్తా ఉంటుంది, అంజలి జాగ్రత్త అమ్మ జాగ్రత్త అని చెప్పి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా అంజలి అయితే టెన్షన్లో తన ముక్కును మూసుకొని ఇంకా బాగి దగ్గరికి వచ్చి మిస్ అమ్మ లెగు ఏం జరిగింది అని చెప్పి అరుపులు అరుస్తూ ఉంటుంది, తనకి కూడా ఏం తెలియకుండానే. ఇంకా మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. భాగ్యని మరి అమరొచ్చి కాపాడగలడా, ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel.